గుడ్ మార్నింగ్ దోస్తులు, అందరు బాగున్నారా? మీరందరూ బాగుండాలని నేను దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఏంటి ఈ టిఫిన్లు? మాదైతే దోశ చేస్తున్నాను. అందులోకి ఇక చట్నీ నేను ఎట్లా చేస్తానో చూడుర్రి, మీకు కూడా బాగుంటుంది. పల్లీలు కొంచెం తక్కువ ఉన్నాయి, అందుకే ఇట్లా చేస్తున్నా చూడుర్రి దోస్తులు. ఇగో పల్లీలు, శనగపప్పు, ఒక్క vulligadda, ఇగో chinthapanddu కొంచెం ఏ తొక్కు నూరినా ఇదైతే ఖచ్చితంగా వేయాలి. ఒక్క రెబ్బ chinthapanddu, పచ్చిమిరపకాయలు మధ్యలో కట్ చేసిన, కొత్తిమీరాకు, ఇగో కళ్యామాకు, 2 ఎండుమిర్చి, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు పోసుకేయడానికి. ఇప్పుడు ఇగో గిన్నె పెట్టి నూనె పోసిన, ఇవి ఒకటెనకొకటి వేసేద్దాం మనము మెల్లగా. ఫస్ట్ ఈ పల్లీలు, ఈ chinthapanddu తీసి పక్కన పెట్టుకొని కొంచెం మంట సిమ్ములో పెట్టి నూనె పోయుర్రి, లైట్గా వేడవుతుంది. తర్వాత మనం ఇవన్నీ వేసినాక మీడియం మంట మీద పెట్టచ్చు. ఇక ఒక కప్పు పల్లీలు తక్కువ ఉన్నాయి కాబట్టి ఒక కప్పు శనగపప్పు తీసుకున్నా. మీరు పల్లీలు ఉన్నా కూడా ఇవి వేసుకోవచ్చు, బాగుంటుంది. ఒక్కసారి ఇట్లా ట్రై చేయుర్రి, టేస్ట్ సూపర్ ఉంటుంది. vulligadda, పచ్చిమిరపకాయ మనము ఇక గోలినవి దించుతాము అన్నప్పుడు chinthapanddu వేయుర్రి, ఎందుకంటే ఇది బాగా మెత్తగా అయిపోయి అల్లంతా కరిగిపోతుంది వేడికి, అందుకనే చెప్తున్నా. చూడు దోస్తులు, నేను జీలకర్ర కూడా వేసిన దీని మీద. మంట మీడియంలో పెట్టుర్రి, ఎందుకంటే శనగపప్పు అంటుకుంటుంది గిన్నెకు, అది అంటుకోకుండా కలుపుతూనే ఉండుర్రి. ఇప్పుడే ఇక ఉప్పు వేసి ఒక 2 నిమిషాలు అట్లా వేయించి దించేసి చల్లార పెట్టుర్రి.
ఇగో మంచిగా వేగినాయి దోస్తులు. ఇప్పుడు దించేస్తున్నా. ఇగో మనం అనుకున్న ఒక్క రెబ్బ బాగా వేయకుర్రి, లేకుంటే పుల్ల పుల్లగా అయిపోతుంది. ఆ పల్లి టేస్ట్ శనగపప్పు టేస్ట్ రాదు మనకు. ఇట్లా వేపేసి ఈ వేడికే chinthapanddu మెత్తబడిపోతుంది. ఆల్రెడీ chinthapanddu మెత్తగానే ఉంది కదా. ఇక ఇప్పుడు మనం ఇది బంద్ చేసి, మంట బంద్ చేసి చల్లార పెట్టుకుందాం. ఇవి మొత్తం చల్లారిపోయినాయి దోస్తులు. ఇక ఇప్పుడు మిక్సీకి వేసుకొని మంచిగా మెత్తగా నూరుకొని పోసి పెట్టుకుంటే రెడీ మన చట్నీ. చట్నీ పట్టేసిన దోస్తులు. ఇట్లా గట్టిగా కావాలనుకుంటే ఇట్లనే పోసి పెట్టుకోరు, లేదు కొద్దిగా పలసగా కావాలి అనుకుంటే కొంచెం నీళ్ళు యాడ్ చేస్తే పలసగా అయిపోతుంది. శనగపప్పు పిల్లలకు అరగదు కదా, కొద్దిగా పలసగా ఉంటేనే బాగుంటుంది, అది మీ ఇష్టము. ఇప్పుడు ఇక గిన్నె పెట్టిన నూనె పోసి పోసుకేసేద్దాం. పోసేసాను దోస్తులు. ఇక పసుపు వేసి ఈ చట్నీ అలా వేసేస్తే రెడీ అయిపోతుంది. నిన్న రుబ్బుకున్న ఈ చట్నీ వేసేసిన దోస్తులు. ఈ పోసంతా దానికి పట్టేటట్టు కలిపి కొత్తిమీర ఆకేసేస్తే మన చట్నీ.